హాయ్ అండి, ఇక్కడ లాంగ్ బీన్స్ లేదా బరబట్లు అని అంటారండి. బీన్స్ లాగానే ఉంటాయి అనమాట. అవి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు వేసానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. వేసి సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. పక్కనేమో పెసరపప్పు కూడా పెట్టాను అనమాట, ఉడుకుతుంది. ఇవన్నీ వేగిన తర్వాత నేను లాంగ్ బీన్స్ కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఒక జార్లో 2 ఇంచుల అల్లము, అట్లాగే మీ టేస్ట్కి తగ్గట్టు కారము, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే జీలకర్ర కూడా వేసుకొని కచ్చిపిచ్చిగా గ్రైండింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండింగ్ చేసుకోవాలి. ఇదంతా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, బాగా మగ్గిపోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు గ్రైండింగ్ చేసుకున్నాం కదా అల్లం పచ్చిమిరపకాయలు, అది కూడా వేసి కలిపేసుకొని మూత పెట్టేసేసాను. ఇట్లా సిమ్కి హైకి మధ్యలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పెసరపప్పు కూడా ఒక 75% ఉడికిపోవాలండి. ఆ తర్వాత పెసరపప్పు కూడా వేసుకొని మూత పెట్టుకున్నాను కలిపి. లాస్ట్ దించేస్తామనగా కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వకూడదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకొని దించేసేయాలి.